ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Simhadri Appanna సన్నిధిలో అధికారుల నిర్లక్ష్యం మరొకసారి బయటపడింది. గిరి ప్రదక్షిణకు ఏర్పాట్లు చేస్తూ ఉండగా షెడ్లు కుప్పకూలిపోయాయి. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు భయభ్రాంతులకు లోనయ్యారు. రెండు నెలల క్రితం జరిగిన ఘటన మరువక ముందే మరొకసారి అపశృతి చోటు చేసుకోవడం సంచలనంగా మారింది. అసలు అప్పన్న సన్నిధిలో వరుస ఘటనలకు కారణమేంటి? భక్తులు ఏం చెప్తున్నారు? అధికారుల వర్షన్ ఏంటి?
Simhadri Appanna సన్నిధిలో పెను ప్రమాదం తప్పిందే. ఈ నెల తొమ్మిదిన జరగబోయే సింహాచలం గిరి ప్రదక్షిణకు ఏర్పాట్లు చేస్తుండగా అనుకోని ప్రమాదం జరిగిందే. తొలి పావంచ వద్ద ఏర్పాటు చేసిన భారీ షెడ్లు ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి. ఈ ప్రమాదం నుంచి భక్తులు త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డారు. నాసిరకం పనుల కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్లుగా భావిస్తున్నారు భక్తులు. భారీ షెడ్లు ఏర్పాటు చేసి దాని మీద బరువుకు మించి రేకులు అమర్చడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. నిన్న శనివారం కావడంతో సింహాద్రి అప్పన్నను దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. తొలి పావంచ మీదుగా మెట్ల మార్గం నుంచి దర్శనానికి వెళ్తున్న సమయంలో ఈ ఘటన జరిగింది. వెంటనే ప్రమాదాన్ని పసిగట్టిన భక్తులు భయంతో బయటికి పరుగులు తీశారు. షెడ్లు వేసిన చోట బాగా తడిసి ఉండటం, ఐరన్ రాడ్లను కాంక్రీట్ వేయకుండానే అమర్చారు. కాంట్రాక్టర్ల పనితీరులో లోపం స్పష్టంగా కనిపించిందంటున్నారు భక్తులు.
ఇప్పుడు కలెక్టర్ గారు ఇప్పుడే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీని మీద ఒక కార్పెట్ లాగా వేసి చేయడం అని చెప్పున్నారు. ఆ విధంగా చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు కాంట్రాక్టర్ వర్క్ చేసేటప్పుడు వాళ్ళ వెహికల్ తగిలి ఇదైంది కాబట్టి రిమూవ్ చేయమన్నాము. ఫర్దర్గా ఆయన మీద చర్యలు ఏంటనేది నిర్ణయం తీసి తీసుకోవడం జరుగుతుంది.
ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే కార్యక్రమంలో చందనోత్సవం తర్వాత గిరి ప్రదక్షిణ ఒకటి. ఏప్రిల్లో గోడ కూలిన ఘటనలో ఏడుగురు భక్తులు మృతి చెందారు. ఆ ఘటన మరవక ముందే మరో నాలుగు రోజుల్లో జరగబోయే గిరి ప్రదక్షిణకు ముందు ఇలాంటి ప్రమాదం జరగడం భక్తుల్లో కలవరం కలిగిస్తోంది. కోట్లు ఖర్చు పెట్టి నాసిరకం ఏర్పాట్లు చేయడంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా జరగరానిది జరిగితే సామాన్య భక్తులే బలైపోతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వ్యవస్థ ఏదైతే దేవస్థానంలో ఉందో రెండు ఎండోమెంట్ వ్యవస్థ, ఎండోమెంట్ అధికారులు చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి ఆ ఎండోమెంట్ అధికారులు కానీ లేదా దేవస్థానం అధికారులు కానీ ఇక్కడెక్కడా కానరాకపోవడం చాలా ఆశ్చర్యకరంగా ఉన్నది.
సింహాచలం గిరి ప్రదక్షిణకు కేవలం విశాఖవాసులే కాకుండా ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు రాష్ట్రం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు వస్తారు. అలాంటి కార్యక్రమానికి పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వం భావించింది. ఈ ప్రమాదంతో అధికారులు అప్రమత్తమయ్యారు. భారీ రేకుల షెడ్లను వెంటనే తొలగించాలని ఆదేశాలిచ్చారు జిల్లా కలెక్టర్. ఘటనపై విచారణ జరిపించాలని ఆలయ అధికారులకు సూచించారు. మొత్తానికి ఇప్పటికైనా అధికారులు భక్తుల రక్షణ కోసం సరైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.